సీసీ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మించడం ద్వారా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి. ప్రభుత్వం కృషి ఈ ఆరు నెలల కంటే తక్కువ వ్యవధిలోనే సీసీ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మించడం ద్వారా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టినట్లుగా మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతో సాలూరు నియోజకవర్గంలోని గ్రామాల్లో పర్యావరణ స్నేహపూర్వక రహదారులను నిర్మించడం జరిగిందని మంత్రి తెలియజేశారు. గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి గ్రామ సభల ద్వారా ప్రజల అంగీకారంతో రోడ్లకు ప్రతిపాదనలు చేశామని మంత్రి తెలిపారు. రహదారి సౌకర్యం లేక ఇబ్బంది పడిన ప్రజలకు ఈ రోడ్లు కొత్త దిశను చూపిస్తోందని మంత్రి తెలిపారు. ఈ కూటమి ప్రభుత్వానికే ఈ రకమైన అభివృద్ధి సాధ్యమని మంత్రి తెలియజేశారు. సాలూరు నియోజకవర్గంలోని ప్రజల సంక్షేమం నా ధ్యేయమని మంత్రి వ్యాఖ్యానించారు. ప్రజల ఆశీర్వాదం, మద్దతు ఈ అభివృద్ధికి పునాది అని మంత్రి తెలిపారు.
చాలా సంతోషం. ఈరోజు ఒక రాష్ట్రంలోనే మనం ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం చేయాలి అనుకున్నాం. ఎందుకంటే మనం గెలిచి ఇప్పుడు ఆరు నెలలు పూర్తయింది. ఆరు నెలల్లో మనం ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాలు ఎక్కడ రోడ్లు లేక గుంతలతో అందరూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి గుంత రోడ్లతో ఉన్నారు వాళ్ళు. ముఖ్యంగా మన మక్కువకి ఏంటంటే ఎక్కడైనా గుంతలు కప్పాలంటే రోడ్ల మధ్యలో గుంతలు కప్పాలి. మన మక్కువ రోడ్డు ఏంటంటే గుంతల మధ్యలో రోడ్డును చూడాలి మనం, అలాంటి రోడ్లు మనవి. అలాగే ఐదు సంవత్సరాలు ఏ రోడ్డు వేయించకుండా ఉంటే ఈ రోజు గత ఆగస్టులో మనం గ్రామ కమిటీలు పెట్టుకొని మీకు గ్రామాల్లో ఏ ఏ రోడ్లు కావాలి అని గ్రామ కమిటీల్లో మీరందరూ కలిపి కూర్చొని రాసుకోండి అంటే రాసుకున్న తర్వాత పల్లె పండుగ కార్యక్రమాలు కూడా సెప్టెంబర్ లో అంగరంగ వైభవంగా చేసుకున్న తర్వాత మీరందరూ అనుకొని కూర్చొని సర్పంచ్, ఎంపీటీసీ మెంబర్లు, మీ సెక్రటరీ, మీ విఆర్ఓ మీరందరూ కలిపి కూర్చొని రాసుకున్నటువంటి రోడ్లు మీకు నేను శాంక్షన్ చేసుకొచ్చి ఇచ్చాను మొత్తం అందరికీను. ఇస్తే ఆ రోడ్లు.
ఈ రోజు మక్కువలో ముప్పై ఐదు రోడ్లను కంప్లీట్ చేసినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ వంద రోజుల్లో మనం ఏదైతే గ్రామ సభ పెట్టుకొని పల్లె పండుగ చేసుకున్న తర్వాత వంద రోజులు పూర్తయింది. ఆ వంద రోజుల్లో కరెక్ట్ గా వంద రోడ్లు మనం పూర్తి చేసుకున్నాం. మన మక్కువ మండలంలో ముప్పై ఐదు రోడ్లు పూర్తి చేసుకున్నాం. అలాగే సాలూరు మండలంలో ఇరవై రెండు రోడ్లు పూర్తి చేసుకున్నాం. అలాగే పాచిపెంట మండలంలో ఇరవై ఏడు పూర్తి చేసుకున్నాం. అలాగే మెంటాడ్లో ఇరవై రోడ్లు పూర్తి చేసుకున్నాం. మొత్తం అన్ని కలిపి నూట రెండు రోడ్లని పూర్తి చేసుకుని ఈ రోజు మనం ప్రారంభోత్సవం చేసుకుంటున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ మొత్తం ఈ వంద రోజుల్లో వంద రోడ్లు దాదాపు ఐదు కోట్లతో మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ రోడ్లన్నీ ఒకేసారి పూర్తయ్యమ్మా, మా ఊరు రండి మా ఊరు రండి అంటే ఇలా కాదు. మన రాష్ట్రం మొత్తం మీద మన చంద్రబాబు నాయుడు గారు గిరిజన నియోజకవర్గం అని మనకి ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చారు, ఎక్స్ట్రా నిధులు ఇచ్చారు. కాబట్టి మనం అందరం కూడా ఒక వినూత్నంగా చేయాలి. వంద రోజుల్లో వంద రోడ్లు ప్రారంభోత్సవం మన నియోజకవర్గం నుంచే మొదలు పెట్టాలని ఈ రోజు మొదలు పెట్టాం, ఘనంగా సాధించాం. దానికి సహకరించిన నా సోదరులందరూ, సాలూరు నియోజకవర్గం నుండి ఇచ్చేసినటువంటి అందరు సోదరులందరికీ, నాలుగు మండలాలు మున్సిపాలిటీలో ఉన్న అందరు సోదరులకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చక్కగా చేశారు రోడ్లు. మీకు ఇంతకు పూర్వమే చెప్పారు, రోడ్లు ఇవ్వడం వరకు నా బాధ్యత, ఇచ్చిన తర్వాత ఎవరికి పైసా ఇవ్వక్కర్లేదు, నాతో సహా ముందే చెప్పాను, ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, రోడ్లు నాణ్యంగా చేసుకోండి అంటే నాణ్యంగా చేసిన తర్వాత ఎవరైతే చెక్ చేయడానికి వచ్చారో ఆ అధికారులు కూడా రోడ్లు బాగున్నాయని చెప్పెళ్ళారు. అది మన తాలూకా ఘనత. చెక్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా రోడ్లు చాలా బాగున్నాయని చెప్పారు. మన మండలంలో పది కోట్ల రూపాయలు ఇచ్చాను నేను, పది కోట్లు బీటీ రోడ్లకి. మొత్తం ఇప్పుడు ఐదు రోడ్లు పూర్తవుతున్నాయి ఆ బీటీ రోడ్లు. అవి కూడా మళ్ళీ ఇంకా ఏ రోడ్లు కావాలన్నా అవి పూర్తయినవంటే మళ్ళీ ఇస్తారని కూడా మీ అందరికీ కూడా సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముప్పై ఐదు రోడ్లు పూర్తయ్యాయి, ఇంకా ముప్పై రోడ్లు ఉన్నాయి మక్కువకి. ఆ ముప్పై రోడ్లు ఎందుకు మిగిలిపోయా కూడా మీకు చెప్తాను. ముప్పై ఐదు రోడ్లలో బంగారవలస పంచాయతీకి ఒక రోడ్డు ఇచ్చాం. చెముడు పంచాయతీలో పాలిక వలస ఒక రోడ్డు, చెముడికి మూడు రోడ్లు ఇచ్చాం. డీసర్లాంకి ఒక రోడ్డు, తామరకంటికి ఒక రోడ్డు ఇచ్చాం. డబ్బూరు వలసలో సారీ దబ్బగడ్డలో దబ్బగడ్డకి మూడు, అనసభద్రకి ఒకటి, అలాగే విజయరాంపురంకి ఒక రోడ్డు ఇచ్చాం. అలా కన్నంపేటకి ఒక రోడ్డు ఇచ్చాం. పట్నంకి ఐదు రోడ్లు ఇచ్చాం.
ఎవరికైనా ఇచ్చామా చెప్పండి? కాశీపట్నంకి ఐదు రోడ్లు, ఐదు రోడ్లలో ములక్కాయ వలస రెండు రోడ్లు, పాపాయి వలస ఒకటి, కాశీపట్నం రెండు. డబ్బులు ఎంతో తెలుసా? ఇరవై నాలుగు లక్షల యాభై వేలకి ఇచ్చాం మీకు ఒక్కరికే.